హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద Telangana private degree P G management association సభ్యులు ఆందోళనకు దిగారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత మూడేళ్లుగా బకాయిలు రాకపోవడంతో స్టాఫ్కు జీతాలు ఇవ్వలేక కాలేజీ బిల్డింగులకు అద్దె కట్టుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని అనేకసార్లు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు గుర్తు చేశారు. భట్టి విక్రమార్క డిసెంబర్ ఇరవైలోగా పూర్తి బకాయిలు చెల్లిస్తామని హామీనిచ్చినా అది ఇంతవరకు అమలు కాలేదని వెల్లడించారు. ప్రభుత్వం తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కోరారు.
రెండు నెలల గవర్నమెంట్ ఉద్యోగం రాకపోతే, జీతం రాకపోతే మీకు ఎలా ఉంటుందో తెలియదా సార్? సార్, మేము సంవత్సరం నుంచి
నేను డాక్టర్ బొజ్జా సూర్యనారాయణ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, Telangana degree private degree P G college management association. ఈరోజు రాష్ట్రంలోని డిగ్రీ మరియు పీజీ కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారు గత మూడు సంవత్సరాల బకాయిలు, ఫీజు బకాయిలు రాక ఎన్నో ఇబ్బందులు గురవుతున్న సందర్భంగా ఎన్నో ఎన్నో నెలలుగా మేము ప్రభుత్వం చుట్టూ తిరిగి రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకపోయిన కారణాన చివరిగా ర్యాలీ నిర్వహించడానికి ధర్నా చౌక్ నుండి సెక్రటేరియట్ వరకు ధర్నా నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మేము ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే, గత మూడు సంవత్సరాలుగా నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ సంబంధించి విద్యార్థుల నుండి ఫీజు తీసుకోవద్దని చెప్పేసి సర్క్యులర్స్ ఇస్తూ ప్రభుత్వం ఫీజు చెల్లించకపోవడం వలన కళాశాల యాజమాన్యాలు జీతాలు చెల్లించలేక, భవనాల అద్దెలు చెల్లించలేక, అప్పులు చేసి వారికి వడ్డీ కట్టలేక నానా ఇబ్బందులు పడుతూ ప్రభుత్వం చుట్టూ ఎన్నో రకాలుగా మేము మొరపెట్టుకున్నప్పటికీ ఏమి ప్రయత్నం లేక లాస్ట్ కు అక్టోబర్ నెలలో ప్రభుత్వాన్ని మేము దసరాలోపు రిలీజ్ చేయాలని, లేనట్లయితే కాలేజీలు నడపలేమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం ఏమి రిలీజ్ చేయకపోవడం కారణాన కొంత హామీ ఇచ్చినప్పుడు మేము విరమించుకున్నప్పుడు ఆ తర్వాత డిసెంబర్ ఇరవై తారీఖు మొత్తం పూర్తిగా చెల్లిస్తామని హామీ ఇచ్చి డిప్యూటీ సీఎం గారు ఇప్పటివరకు ఒక పైసా చెల్లించకపోవడం వలన యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రోజు మేము ఈ సందర్భంగా ఫీజులన్నీ చెల్లించాలనే ప్రభుత్వాన్ని కోరుతూ మేము నేను.